నమస్కారం. ఈరోజు LokOS యాప్ హోమ్ పేజీలో ఉన్నాం. ఈరోజు మనం సెకండ్ ఫేజ్లో పనిచేస్తున్నాం. ప్రొఫైల్ మనం కంప్లీట్ పూర్తి చేసాం. ఇప్పుడు మనం ట్రాన్సాక్షన్ పేజీలో చేస్తాం. పైన ఉన్న రెండు ట్యాబ్స్, కింద ఉన్న రెండు ట్యాబ్స్ ట్రాన్సాక్షన్ పేజీలో ఉపయోగిస్తాం. ఇక్కడ my meeting, S H G meeting synchronization, report and my task. My meeting నుండి ట్రాన్సాక్షన్ క్యాప్చర్ చేస్తాం. మనం ఎస్హెచ్జిలు ఎలా అయితే అప్లోడ్ చేసామో అలానే మీటింగ్ అప్లోడ్ చేస్తాం. SHG మీటింగ్ సింక్రనైజేషన్కి వెళ్ళి రిపోర్ట్ని చూడవచ్చు. ఇక్కడ నుండి ట్రాన్సాక్షన్స్ యొక్క ఇక్కడ మీ యొక్క టాస్క్ ఉంటుంది, బుక్ కీపర్ యొక్క టాస్క్ కనిపిస్తుంది. ఇప్పుడు మనం my meeting click చేద్దాం. ఒక SHG యొక్క కట్ ఆఫ్ ఎంట్రీ చేయడానికి మరియు రెగ్యులర్ మీటింగ్ ఎంట్రీ చేయడానికి SHG ప్రొఫైల్ తప్పకుండా పూర్తి చేయాలి. అప్పుడే SHG ట్రాన్సాక్షన్స్ చేయాలి. నా SHG ప్రొఫైల్ను నేను పూర్తి చేశాను. ఇప్పుడు మనం ట్రాన్సాక్షన్ చేద్దాం. My meeting click చేయగానే మనకి మీటింగ్ షెడ్యూల్ కనిపిస్తుంది, వచ్చింది చూడవచ్చు. మిస్డ్ మీటింగ్లో ఇరవై మూడు ఎస్హెచ్జీలు ఉన్నాయి. ఇక్కడ యాక్టివ్ ఎస్హెచ్జీలు మాత్రమే కనిపిస్తాయి. టుడే మీటింగ్లో జీరో కనిపిస్తుంది, అప్కమింగ్ మీటింగ్లో జీరో కనిపిస్తుంది. ఇవి జీరో ఎందుకు కనిపిస్తున్నాయంటే ఇప్పటి వరకు ఏ SHG యొక్క కట్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ ఎంట్రీ చేయలేదు. టుడే అప్కమింగ్ మనకి జీరో కనిపిస్తున్నాయి. మనం ఎస్హెచ్జిల cut off entry regular meeting entry చేస్తామో మనకు టుడే అప్కమింగ్ మీటింగ్ యొక్క డేటా కనిపిస్తుంది. మనం SHG ప్రొఫైల్ పూర్తి చేసాము. అందులో వందన మహిళా SHG, శ్రీరామ్ మహిళా SHG చేద్దాం. శ్రీరామ్ మహిళా SHG యొక్క కట్ ఆఫ్ ఎంట్రీ చేద్దాం. ఇక్కడ SHG కనిపిస్తుంది, ఫార్మేషన్ డేట్ కనిపిస్తుంది, సభ్యుల సంఖ్య కనిపిస్తుంది. త్రీ డాట్స్ని మనం క్లిక్ చేద్దాం. క్లిక్ చేయగానే జనరేట్ మీటింగ్, ఇక్కడ నుండే మనం మీటింగ్ను జనరేట్ చేస్తాం. ఎడిట్ మీటింగ్, మనం ఎంట్రీ చేస్తూ మధ్యలో స్క్రీన్ పైకి కానీ బయటికి కానీ వచ్చినట్లయితే ఎడిట్ మీటింగ్ వెళ్ళి మళ్ళీ చేయాలి. వ్యూ మీటింగ్, మీటింగ్ ఎంట్రీస్ చూడటానికి మాత్రమే view queue status, upload meeting queue status చూస్తాం. డౌన్లోడ్ మీటింగ్, ఒకవేళ మీ ఫోన్ డ్యామేజ్ అయ్యి నా ఐడి లాగౌట్ అయినా సర్వర్కి పంపించిన డేటాను మళ్ళీ మనం డౌన్లోడ్ ఇక్కడ నుండి చేసుకోవచ్చు. అప్లోడ్ మీటింగ్, ఇక్కడ నుండి మీటింగ్ని మనం అప్లోడ్ చేయవచ్చు. ఇక్కడ నుండి మీటింగ్ అప్లోడ్ అవుతుంది.